ప్రముఖ గేయ రచయిత KULASHEKAR గారి గురించి నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం, ఎందుకంటే KULASHEKAR గారు అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి వ్యక్తి, మీ అందరికీ తెలుసు. అతని పాటలు ఇంకా ప్రజాదరణ పొందుతూనే ఉన్నాయి. ఒకప్పుడు మనం చూసినట్లయితే తేజ గారి డైరెక్షను, ఆర్పి పట్నాయక్ గారి యొక్క మ్యూజిక్, మరి లిరిసిస్ట్గా గేయ రచయితగా KULASHEKAR గారు, వీళ్ళు ముగ్గురు కాంబినేషన్లో వచ్చినటువంటి చిత్రాలు ప్రతిదీ హిట్ అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీని ఏలారని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయ్ కిరణ్ గారు హీరోగా చేసినటువంటి మూవీస్ చాలా వరకు మరి వీళ్ళ ముగ్గురు కాంబో అనేది ఎంత అద్భుతమైనటువంటి హిట్టో మనమంతా చూసాము. ఆ చిత్రాలు కూడా ఇప్పటికి కూడా ప్రజాదరణ పొందుతూనే ఉన్నాయి. ప్రతి పల్లెటూరులో కావచ్చు, ప్రతి సిటీలో కావచ్చు, ప్రతిరోజు KULASHEKAR గారు రాసినటువంటి పాట విననటువంటి తెలుగు ప్రేక్షకుడు ఉండడు అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు ఫ్రెండ్స్. కానీ అతను కొంతకాలం కారణం ఏదైనా కావచ్చు, కానీ మరి వీళ్ళందరూ విడిపోయిన తర్వాత కొంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మరి సినిమా అవకాశాలు పూర్తిగా తగ్గిపోయి నేను చెప్పొచ్చు. కొంతకాలం ఆ విధంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మరి ఒంటరి జీవితాన్ని, కుటుంబానికి కూడా దూరంగానే జీవించడం అనేది జరిగింది. అలా జీవిస్తూ అతను మరి ఆ ఒంటరితనాన్ని ఫీల్ అయ్యి సినిమా అవకాశాలు దూరం అవటం వల్ల ఎంత బాధకు గురయ్యాడంటే అతను ఒక్కడికి మాత్రమే తెలుసు ఆ బాధ ఏంటనేది. తర్వాత ఎవరికి అంటే అందరికీ దూరంగా ఆర్పి పట్నాయక్ గారు కావచ్చు, తేజ గారు కావచ్చు, ఇంకా సినిమా ఇండస్ట్రీలో అతనికి పరిచయస్తులు అందరికీ దూరంగానే ఆయన జీవించడం జరిగింది. వీళ్ళు ఎప్పుడూ కలుసుకోలేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్పి పట్నాయక్ గారు కూడా చాలా మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. తేజ గారు కూడా చాలా ఉన్నతమైనటువంటి ప్రమాణాలు కలిగినటువంటి వ్యక్తి. కానీ వీళ్ళ ముగ్గురు మరి విధి వక్రించడం వల్ల విడిపోయారా, దేనికి విడిపోయారా అనేది ఆ కారణాలు మనం పక్కన పెట్టినట్లయితే మరి లోన్లీ ఫీలింగ్తో ఒంటరితనం వెంటాడుతూ తన కుటుంబానికి కూడా దూరంగానే బ్రతకటం జరిగింది మరి KULASHEKAR గారు. అలా బ్రతుకుతున్నటువంటి కొంత సమయంలో ఏవేవో రూమర్స్ అయితే వచ్చినాయి. ఎందుకంటే మనం ఒక వ్యక్తిలో పాజిటివ్ వైబ్రేషన్సే తీసుకోవాలి కానీ నెగిటివ్ థాట్స్తో మనకు సంబంధం లేదు. ప్రతి ఒక్క వ్యక్తిలో మెరిట్స్ డిమెరిట్స్ ఉంటాయి. కానీ అందులో మెరిట్స్ శాతం ఎంత వరకు ఉందనేది మనం దాన్ని ఆశ్రయాన్ని తీసుకోవాలి. కానీ KULASHEKAR గారితో నాకు ఒక చిన్న అనుబంధం అనేది ఉంది. ఎలానంటే ఎడిటింగ్ స్టూడియోకి నేను నాకేదో వర్క్ ఉండి నేను అక్కడికి వెళ్తే ఆ స్టూడియోలో KULASHEKAR గారు ఉన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. KULASHEKAR గారు అంటే నేను అతన్ని డైరెక్ట్గా చూడటం అదే ఫస్ట్. అతని పాటలు అయితే ఎప్పటి నుంచో నేను విన్నాను, కానీ KULASHEKAR గారిని డైరెక్ట్గా అయితే చూడలేదు నేను.
ఆ రోజు అక్కడ చూశాను నేను. చూసిన తర్వాత ఒక్కసారి నేను నమస్కారం పెట్టాను, సార్ ఎంత అద్భుతమైనటువంటి పాటలు రాశారు సార్, మిమ్మల్ని నేను ఈరోజు ఈ స్టూడియోలో చూడటం అనేది నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నానని ఆయన చెబితే, ఆయన ఈపు మీద ఇలా తట్టి ఒక గొప్ప మాట అన్నారు. ఏమీ లేదు నాన్న, ఏ ఒక్కరు పుడతా నేర్చుకోరు, మనం పాత వాళ్ళ నుంచి వాళ్ళు నేర్పినటువంటి, వాళ్ళు వదిలి వెళ్ళినటువంటి అంశాలు కావచ్చు, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, వాటన్నిటిని మనం సేకరించుకొని దాన్ని కొత్తగా మనం చేయాలి, అంతే తప్ప మనం ఏది ప్రయోగం చేయాల్సిన పని లేదు నాన్న. పాతోళ్ళు అద్భుతమైనటువంటి మహనీయులు ఉన్నారు, ఆ మహనీయుల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళ నుంచి సేకరించినటువంటి విద్య నాది అని చెప్పేసి ఎంత గొప్పగా చెప్పారంటే, ఎంత సింపుల్గా చెప్పారంటే, అప్పుడు నాకు అనిపించింది కులశేఖర్ గారు ఎంత గొప్ప మనిషి అని చెప్పేసి. ఎందుకంటే అతని ముందు నేను ఆఫ్టర్ అయినా కానీ ఆయన దగ్గరే తీసుకొని నన్ను మంచిగా సంబోధించి మాట్లాడటం జరిగింది. తర్వాత రెండోసారి నాకు హైటెక్ సిటీ దగ్గర కూడా ఆయన కలవటం జరిగింది ఒక రెస్టారెంట్లో. అక్కడ కలిసి కూడా ఎంత బాగా గుర్తుపట్టారు, ఎంత బాగా మాట్లాడారో, నన్ను ఎంకరేజ్ చేస్తూ ఆయన మాట్లాడిన ప్రతి మాటలో కూడా సాహిత్య విలువలు ఉన్నాయి. కులశేఖర్ గారు ప్రతి మాటలో కూడా ఆ సాహిత్యంతో పాటు పద్య చమత్కారం ఉంటుంది, అతను మాట్లాడే కవితా చమత్కారం అనేది ఉంటుంది. అతని మాటల్లో హాస్యాస్పదంగా కాకుండా హాస్యం చేస్తూ మనలో నవ్వుని రప్పిస్తూ, అంటే ఎదుటివాడిని నవ్వించాలి అనేటువంటి తత్వం అనేది అతను నేను గమనించాను. నేను సంతోషంగా ఉండాలి, నవ్వాలి, అవసరమైతే నవ్వించాలి, అంతేగాని ఏ ఒక్క వ్యక్తికి కీడు చేయకూడదు అనేటువంటి తత్వాన్ని నేను గమనించాను. ఏది ఏమైనా అతను మరి మైత్రివనంలో అనేటువంటి అమీర్పేట దగ్గర అతను అపస్మారక స్థితిలో పడి ఉంటే అతన్ని కొందరు గుర్తుపట్టి మరి గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో ఒక నర్సు ఇతను the great writer, legendary writer అయినటువంటి కులశేఖర్ గారు అని చెప్పేసి గుర్తించిన తర్వాతనే ఈ సినీ ప్రపంచానికి కావచ్చు మన తెలుగు ప్రజలకు తెలిసింది. కానీ ఏది ఏమైనా కానీ ఆయన మరణం అనేది చాలా బాధను కలిగిస్తుంది. ఈ సినీ ప్రపంచం, టాలీవుడ్లో ఉన్నటువంటి ఈ యొక్క సినిమా ప్రపంచం అనేది మరి ఒక గొప్ప కళాకారుణ్ణి, గొప్ప రచయితని, మనసు కవిని కోల్పోయిందని చెప్పేసి మనం భావించవచ్చు. ఏది ఏమైనా అతని ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అతను నాతో అప్పుడు ఉన్నటువంటి కాలంలో, బ్రతికున్నటువంటి కాలంలో మంచిగా పరిచయం అయినందుకు నేను జన్మద మరి గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఏది ఏమైనా అతని ఆత్మశాంతి చేకూరాలని, మరి అతని కుటుంబ సభ్యుల్ని మరి ఎవరైనా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై హింద్.